కంపు కొడుతోంది, జరంత వచ్చి చూడుండ్రి. అధ్వానంగా కమలాపూర్ శ్మశాన వాటిక. పాలకులు పట్టించుకోలే, అందుకే డెవలప్ కాలే. అసౌకర్యాలు నడుమ అంత్యక్రియలు, ముక్కు మూసుకుని కర్మకాండలు, చెత్తా చెదారంతో శ్మశాన వాటిక దర్శనం, కబ్జాకు శ్మశాన వాటిక స్థలం. అప్పట్లోనే కలెక్టర్కు ఫిర్యాదు. యూత్ కట్టించిన ట్యాంకే దిక్కు. నెల రోజుల క్రితం కూలిన ట్యాంకు. ఇంకేముంది, నెత్తిన నీళ్లు చల్లుకోవడమే. ఆఫీసర్లు పాలకుల నిర్లక్ష్యంతో కోటి రూపాయల డెవలప్ ఫండ్ వెనక్కి. నాడు మంత్రిగా ఎమ్మెల్యేగా ఈటెల ఉన్నా డెవలప్ కాలే. ఇప్పుడొచ్చిన ఎమ్మెల్యే కౌశిక్ పట్టించుకుంటలే. మరి ఇంకెవరు ఈ శ్మశాన వాటికను పట్టించుకుంటారు? ఇంకెన్నాళ్ళు ఇట్లనే ఉండాలే? గింత అధ్వానమా? ఛీ, గింత అధ్వానమా? గిట్ల ఉంటదా ఈ ఊర్లో శ్మశాన వాటిక? చిన్న చిన్న పల్లెటూర్లలో మస్తుగా కట్టుకుంటున్నారు, మేమెక్కడ చూడలే. ఇంత వాసన వస్తుంటే ఎట్లుంటారు? ముక్కు మూసుకుని కర్మకాండలు చేయాల్సిందేనా? మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్న ఊరిది. శ్మశాన వాటికంటే ఎట్లుండాలి? ఇది ఎక్కడో కాదండోయ్, కమలాపూర్ శ్మశాన వాటికకు అంత్యక్రియలు కర్మకాండల సమయంలో వచ్చిపోయే జనం ముచ్చటించుకుంటున్న తీరు సిగ్గుపడాల్సి వస్తోంది. ఇక అసలు విషయానికి వస్తే, ఎనుకటనే కమలాపూర్కు చెందిన ఓ వైశ్య కుటుంబం ఊరికి శ్మశాన వాటిక కోసం భూమిని దానం చేస్తే, అప్పుడు అలా ఏర్పడ్డ శ్మశాన వాటిక కాలానుగుణంగా కొంత మార్పు చెంది ప్రస్తుత దుస్థితితో దర్శనమిస్తోంది. నిత్యం మంత్రులు ఎమ్మెల్యేలు రాంగా పోంగా చూస్తున్నారే తప్ప శ్మశాన వాటిక అభివృద్ధి కోసం చర్యలు తీసుకున్న దాఖలాలు తక్కువే. ఎంతోమంది సర్పంచ్లు ఎంపీటీసీలు మారినా ఊరికి పెద్ద దిక్కైన శ్మశాన వాటిక రూపురేఖలు మాత్రం మారడం లేదు. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా శ్మశాన వాటిక దర్శనమిస్తూ ఊరు జనానికి ఇబ్బందులు తెచ్చిపెడుతోంది. ఒకటో రెండో సమస్యలు కాదు, అన్నీ సమస్యలే. శ్మశాన వాటిక ప్రాంతంలో చదును లేక చిన్న చిన్న బండరాళ్లు నడవడానికి నిల్చోవడానికి ఇబ్బందిగా మారగా, ఎప్పటికప్పుడు వ్యర్థాలను తొలగించకపోవడంతో చెత్తా చెదారం పేరుకుపోయి అధ్వానంగా కనిపిస్తోంది. స్థానిక గ్రామ పంచాయతీ సిబ్బంది వ్యర్థాలను తొలగించకపోవడంతో పందులు కుక్కలు స్వైర విహారంతో కంపు వాసన లేస్తూ ముక్కు మూసుకోవాల్సిన పరిస్థితి దాపురించింది. చివరకు కర్మకాండలు చేసే కుటుంబాలు కూడా ముక్కు మూసుకుని కర్మకాండలు చేయాల్సిన పరిస్థితి నెలకొనగా, చనిపోయిన వారి కుటుంబ సభ్యులు స్నానం చేద్దామంటే నీళ్లు లేని దుస్థితి ఇక్కడ నెలకొంది. పదిహేను సంవత్సరాల క్రితం కమలాపూర్ యూత్ పోగేసిన చందాలతో చిన్నపాటి వాటర్ ట్యాంకును నిర్మిస్తే అదే ఇన్నేళ్లు శ్మశాన వాటికకు పెద్ద దిక్కుగా నిలిచింది. గత నెల రోజుల క్రితం ఆ ట్యాంకు కూలిపోవడంతో స్నానానికి నీళ్లు లేక చనిపోయిన కుటుంబాలు అనేక ఇబ్బందులు పడుతూ చివరకు నెత్తిన నీళ్లు చల్లుకుని ఇంటికి పోయి స్నానం చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇక తూతూ మంత్రంగా కట్టిన రెండు స్నానపు గదులు నిరుపయోగంగా ఉండగా కనీస సౌకర్యాలు లేక కమలాపూర్ శ్మశాన వాటిక పాలకుల నిర్లక్ష్యాన్ని వేలెత్తి చూపుతోంది. కమలాపూర్ శ్మశాన వాటిక స్థలం కబ్జాకు గురైందని అప్పట్లోనే స్థానిక యువకులు ఎంఆర్ఓ, కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అసలు విషయానికొస్తే భూమి కొరతతో రెండు వేల పంతొమ్మిదిలో ఎస్డీఎఫ్ నిధుల కింద వచ్చిన కోటి రూపాయలు వాపస్ పోయినాయి. నాలుగేళ్ల క్రితం శ్మశాన వాటిక అభివృద్ధి కోసం కోటి రూపాయల నిధులు విడుదల కాగా సంబంధిత కాంట్రాక్టర్ పనుల కోసం ముందుకు వచ్చిన సరైన స్థలం కేటాయిస్తే పనులు చేస్తానని స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులో ఫిర్యాదు చేసినప్పటికీ అటు ఆఫీసర్లు, ఇటు లీడర్లు, పాలకులు ఎవరూ పట్టించుకోకపోవడంతో టెండర్ కాంట్రాక్టర్ టెండర్ క్యాన్సిల్ చేసుకోవడంతో కోటి రూపాయలు రద్దయినాయి. ఇదండి మన ఆఫీసర్ల పాలకుల తీరు. వాళ్ళ నిర్లక్ష్యంతో ఇవాళ అద్భుతంగా రూపుదిద్దుకోవాల్సిన శ్మశాన వాటిక అభివృద్ధికి నోచుకోక దుర్భరంగా తయారైంది. స్వార్థ రాజకీయాలే తప్ప ప్రజల బాగు కోసం పనిచేద్దామన్న ఆలోచన లేకపోవడంతో కమలాపూర్ శ్మశాన వాటిక అభివృద్ధిలో వెనుకబడుతుంది. ఇక ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎప్పుడు పట్టించుకుంటాడో, ఎలా అభివృద్ధి చేస్తాడో అని జనం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తూ కనీసం శ్మశాన వాటిక భూమిని చదును కోసం మొరమ్మట్టి పోయించాలని జనం కోరుతుండ్రు.
కమలాపూర్ మండల కేంద్రంలోని శ్మశాన వాటికలో గత రెండు సంవత్సరాల క్రితం కోటి రూపాయల నిధులు వచ్చినాయి. ఆ నిధుల్ని ఇప్పటి వరకు వాటిని పని చేయలేదు. కాంట్రాక్టర్కి ఇచ్చిన కాంట్రాక్టర్ సరిగ్గా వర్క్ చేయకపోవడం వల్ల ఆ నిధులు వెనకకు రిటర్న్ వెళ్ళిపోయినాయి. ఇప్పటి వరకు కూడా అక్కడ అంత్యక్రియలు చేద్దామంటే కనీస వసతులు లేవు. అక్కడ దుర్భరమైన పరిస్థితి ఉంది. పందులు అక్కడ ఘోరంగా అంటే ఘోరమైన పరిస్థితి ఉంది. ముక్కు మూసుకొని అంత్యక్రియలు పిండ ప్రదానాలు చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. కనీసం స్నానాలు చేద్దామంటే వాటర్ కూడా అంతకుముందు స్వచ్ఛంద సంస్థ ఒకటి ట్యాంక్ను ఏర్పాటు చేసింది. అది కూడా మొన్న శిథిలావస్థకు వచ్చేసి అది కూడా ఖరాబ్ అయిపోయింది. ఖచ్చితంగా మేము కమలాపూర్ మండల కేంద్రానికి మండల కేంద్రానికి కమలాపూర్ గ్రామానికి శ్మశాన వాటిక ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అభివృద్ధి అంటే ఇదేనా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఆరు నెలలైనా ఇప్పటివరకు కూడా ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి అమలు చేయకపోయింది, అమలు చేయలేదు. అవి కూడా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మేము కమలాపురం గ్రామానికి శ్మశాన వాటిక ఇవ్వాలని చెప్పేసి త్వరితగతిన అధికారులు స్పందించి కంప్లీట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
కమలాపూర్లో శ్మశాన వాటిక ఈరోజు ఎలా ఉంది అంటే చాలా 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 చండాలంగా ఉంది. చెత్త చెదారం, బీర్లు గీర్లు, ఒకవేళ రెండు వానలు కొట్టిన అరికాతులు లోతుల్లో దిగబడి దిగబడే లోతుల్లో ఉంది. ఎవరన్నా చనిపోయి ఆడికి పోయి దాన సహకారాలు చేద్దామని ఆడికి వెళ్తే ఆడ నిలబడే పరిస్థితి లేదు, ఏది లేదు, బాత్రూమ్ లేదు, స్నానాల గది లేదు, లాట్రూమ్ లేదు, ఏది లేదు. అన్ని ఊర్లలో ఎంత అభివృద్ధి చెందింది, కమలాపూర్లో మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి డెవలప్మెంట్ లేదు. ఇది చాలా చాలా సిగ్గుచేటు. చిన్న చిన్న గ్రామాలలో కూడా వైకుంఠపురం అని ఎంతో అభివృద్ధి చెంది మంచిగా దాన్ని ఒక ప్రకృతి వరంగా చేసుకుంటున్నారు. కమలాపూర్లోనే ఇంత అద్మానంగా ఉంది, ఇంతమంది అధికారులు ఉన్నారు, ఇంతమంది చేశారు, కానీ ఎటువంటి అభివృద్ధి శ్మశాన వాటికలో లేదు. నిలబడి చూద్దామన్నా కూడా చాలా చాలా ఘోరంగా ఉంది. ఒక ట్యాంకు అప్పట్లో ఉన్న యూత్ కట్టించారు, ఇప్పుడు అది రెండు ముక్కలు అయిపోయింది. దాన్ని స్నానం చేద్దామన్నా లేదు, నెత్తి మీద నెత్తి మీద రెండు నీళ్ళ బొట్టు జల్లుకొని ఇంటికి పోయి స్నానాలు చేద్దామన్నా కూడా పరిస్థితి లేదు. చాలా చాలా అధ్వానంగా ఉంది. దీన్ని పట్టించుకొని ఇమీడియట్గా కమలాపూర్ శ్మశాన వాటికను, మన కమలాపూర్ గ్రామాన్ని, మండల్ని డెవలప్ చేయాలని అధికారుల్ని నేను స్పష్టంగా అడుగుతున్నాను.
కమలాపూర్ మండల కేంద్రంలో శ్మశాన వాటికలో ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఉండడం చూసి యువ యూత్ ఆధ్వర్యంలో మా మిత్రులందరూ కూడా కలిసి ఆనాటి టైంలో మిత్రుని పేరు మీద శ్మశాన వాటిక ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా ఈడున్న మండల కేంద్రంలో ఉన్న శ్మశాన వాటికలో ఎలాంటి సౌకర్యాలు కల్పించడం జరగలేదు. ఇన్ని గవర్నమెంట్లు మారినా, సర్పంచులు మారినా, ఎమ్మెల్యేలు మారినా, మంత్రులు మారుతున్నారు, కానీ ఈ శ్మశాన వాటిక మాత్రం పరిస్థితి ఇలానే ఉంటుంది. దీన్ని వెంటనే కూడా తగిన చర్యలు చేపట్టి ఈ శ్మశాన వాటిక చుట్టూ కూడా వ్యర్థ పదార్థాలు వేయడంతో అనేక రోడ్డు పొంటి పోతున్న ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అది కూడా ఇక్కడ నుండి చేంజ్ చేయాల్సింది కోరుతున్నాను. ఈ శ్మశాన వాటిక వద్ద ఉన్న చనిపోయిన వారు స్నానం చేయకుండా ఇబ్బంది పడుతుంది చూసి మా మిత్రమండలి ఆధ్వర్యంలో, యువ యూత్ ఆధ్వర్యంలో అప్పుడు ఈ వాటర్ ట్యాంక్ కట్టడం జరిగినది. ఇప్పుడు కూడా ఆ ట్యాంకు కూలిపోవడం జరిగినది. ఇది నెల రోజులు అవుతున్నా కూడా ఎవరు పట్టించుకోకపోవడంతో మళ్ళీ మా మిత్రులందరిది కూడా తలో చేసి మళ్ళీ పునర్నిర్మించడానికి మేము ముందుకు రావడం జరుగుతుంది. ఈ అలా అలా అలాగే ఈ ఇక్కడ ఉన్న వ్యర్థ పదార్థాలను కూడా ఇక్కడ వేయకుండా గ్రామ పంచాయతీ కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోవాల్సిందిగా చూస్తున్నాం.
కమలాపూర్ గ్రామ శ్మశాన వాటికలో మౌలిక వసతులు లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చిన్నప్పుడు నుంచి ఈ శ్మశాన వాటికను మేము ఇలాగనే చూస్తూ ఉన్నామన్న. ఒకప్పుడు మా మిత్రుడు జరిగిపోవడంతో తన గుర్తింపు కోసమని మా మిత్రుల సాయంతో ఒక వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. ఆ వాటర్ ట్యాంక్ ఈ మధ్యలో కూలడం జరిగింది. అధికారులు దాన్ని చూస్తూనే ఉన్నారు కానీ దాన్ని పట్టించుకోవడం లేదు. అలాగే ఆ వా వాటర్ అనేది పక్కన ఒక కాలువ వచ్చేది ఉండే, ఆ కాలువలో అన్నా కనీసం స్నానం చేసి పోయేది ఉండే. ఆ కాలువను కూడా కొందరు అధిక పక్కన ఉన్న వాళ్ళు దాన్ని ఆక్యుపై చేసుకొని ఆ కాలువ నిర్మా నిర్మాణం కూల్పి కూల్చేయడం జరిగింది. ఆ వాటర్ రాకుండా చేయడం జరిగింది. అలాగే ఆ పక్కన చెత్త చెదారం వేయడం వల్ల కర్మకాండకు వచ్చిన వాళ్ళు ముక్కు మూసుకొని ఆ కర్ కర్మకాండను ముగించి బయటికి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు తిట్టుకుంటున్నారు, ఏంటి శ్మశాన వాటిక ఇంత చండాలంగా వాసన వస్తుంది, దీన్ని పట్టించుకునేవారు లేరా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అడగడం జరుగుతుంది.
ఇది చాలా చాలా అంటే ఒక పెద్ద మండలమై ఉండి కూడా ఇలాంటి పరిస్థితి ఉండడం చాలా దారుణం ఇది. అలాగే పక్కన ఉన్న విలేజ్లలో ఎంత అంటే అంత గొప్పగా నిర్మించడం జరిగింది. ఏంటి శ్మశాన వాటికలు ఒక లెవెల్లో ఉన్నాయి. కానీ కనీసం కమలాపూర్ మండలం అనేది ఇంత దారుణమైన పరిస్థితిలో ఉండడం అనేది దురదృష్టకరం. ఇది కమలాపూర్ ప్రజలు చేసుకున్న దురదృష్టమో లేదా అధికారులు చేసే నిర్లక్ష్యమో తెలియదు. కానీ దీన్ని అధికారులు పట్టించుకొని దీన్ని ఖచ్చితంగా దీని వసతులు కంప్లీట్గా పూర్తి చేయాలని ఆ యొక్క నా మనవి.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ఆరోగ్యవంత వాతావరణాన్ని నెలకొల్పుదాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మన పిల్లలను కూడా ఆరోగ్యంగా ఉంచుదాం, మన భవిష్యత్తును కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.